రైతులకందరికి నమస్కారం. ఫార్మసీ వచ్చినాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే కొండకైతే వచ్చినాను. కొండల్లో అయితే ఒక చెట్టు మీద చెట్టు అయితే చూసింటారు, చిత్తపత్తి పండు అని మేము అంటాము. మీరు దీన్ని అయితే మనకైతే ఈ చెట్టు ఇలా ఉంది, ఆ చెట్టు అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి వర్షాలు లేక చాలా ఇబ్బంది చేసింది. చాలా పండ్లు కొండలకు చిత్రం మామ అయితే చిత్రం కాయలు అంటాము. మీరు ఏమంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి చిత్ర చిత్రం కాయలు అయితే కాయలేదు. ఇంకోటి చాలా విధంగా వర్షాలు లేదు. వర్షాలు లేకపోతే కోతులు కోతులకు చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. మనకైతే చాలా ఇబ్బంది వచ్చింది. ఎందుకంటే వారికి ఆహారం లేదు ఫ్రెండ్స్. మనకి కొండలో అయితే పక్షులు కానీ ఏమేమో జంతువులు అన్నీ వచ్చేసి ఊర్లోకి వచ్చేసినా మనకైతే ఊర్లో ఎవరైనా చెత్త పడిన అయితే తింటున్నవి. ఎక్కడో కొంతమంది అన్నము అన్న అక్కడ గుళ్ళో ఏమో పండ్లు ఇస్తున్నారు మనకు మా ఊర్లో అయితే అది తింటున్నాం ఫ్రెండ్స్. మనకైతే రోజు వస్తా పాప మూగజీవాలు. మీకు ఆ చెట్టు అనేది చూపిస్తాను. చెప్పినాను కదా, ఈ చెట్టే ఫ్రెండ్స్ చిత్తపత్తి పండు అనేది చెట్టు అంటారు దీన్ని. మేమైతే ఇట్లా అంటాం ఫ్రెండ్స్. మనకైతే ఇది దీన్ని ఏమంటారు కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఇదైతే ఇట్లా ఉంది ఫస్ట్ నాకైతే వర్షాలు లేక వర్షాలు లేకపోతే ఇట్లా ఉంది చెట్టు. కాయ అయితే ఇలా ఉంది మనకి కాయ. ఆ కాయ ఎలా పట్టినా చూడండి, చెట్టు ఎంత హైట్గా ఉంది. ఈ కొండలు అయితే ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్ మనకి. ఇవి అయితే మీకు ఫ్రెండ్స్ ఈ కాయ అనేది మీకు చూపిస్తాను. కాయ లోపల ఈ కాయ సైజు ఈ సైజు ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో పక్షులు అక్కడైతే చిన్నవి ఇక్కడ అక్కడక్కడ కొద్దిగా ఆహారం లేక ఇలా గింజుకొని తిన్నవి. ఓపెన్ చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. బూజుగా అయిపోయింది ఫ్రెండ్స్ అది. ఇది ఇది చిత్రం కొండ ఫోన్ ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఇదే ఫ్రెండ్స్ మనకి మా మా ఊర్లో అయితే దీన్ని చాలా ఒక తెంపుకొని మూడు రోజులు నాలుగు రోజులు ఇది గొంచెలు అంటాం ఫ్రెండ్స్ మనకైతే. గొంచెలో దాచిపెట్టి మూడు రోజుల తర్వాత చూస్తాం పండు ఫ్రెండ్స్. మేమైతే తింటాం, జండి తింటాము. మీకు చెట్టులో అయితే తెలియదు కదా వాళ్ళకి, మీకైతే చెప్తున్నాను. ఈ వర్షాలు లేక ఇలా ఉంది చెట్టు, ఇలాగ కాయ కూడా అంతా నల్లగా లోపలగా బూజు పెట్టిపోయింది ఫ్రెండ్స్ మనకైతే. కోతులకి చాలా ఇబ్బంది అయ్యింది ఫ్రెండ్స్ మనకైతే. కోతులకైతే ఆహారం అయితే లేదు కొండలో అయితే. ఫస్ట్ నాకైతే మా ఊరు మా ఊరికైతే వచ్చినాము. మా ఊర్లో మా ఊరు అన్నది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాంటి మా పల్లెటూరు కొండలోంచి ఇట్లా ఇది పైకి ఎక్కిన కొండ అయితే మా ఊరు కనబడుతుంది. ఇట్లా ఊర్లో మా ఊర్లో ఉన్న ఫ్రెండ్స్ అవి కూడా మా ఊర్లో ఉన్న అవి కూడా కోతులు. ఈ ఫస్ట్ నాకు ఈ చెట్టు అనేది చూపిస్తున్నాను. ఇప్పుడే కోతులకు ఆహారం వేసి వచ్చినాను. చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది. ఓ అదే కాయ కూడా చూపించినాం కదా. చాలా చెట్టాలు అయితే ఉండవు మనకి కొండ అనేది ఆ విధంగా ఉంటుంది చూడండి. ఇలా ఉంటుంది మా కొండ అనేది. ఇక కొండలో చాలా ఆహారం అయితే ఉంటుంది కోతులకైతే. ఇప్పుడు వర్షాలు లేకపోతే ఇలా ఉంటుంది. ఇవి ఈ సీజన్ కాదు కాపడా కాయకాడానికి. నేను ఒక రెండు నెలల దిస్ ఒక రెండు బ్యా బ్యాక్ తర్వాత అప్పుడు కాస్తావి. దసరా మూమెంట్లో ఫ్రెండ్స్ మనకైతే ఇది చెట్టు అనేది చెట్టు పచ్చగా ఉంటుంది, కానీ వర్షాలు లేక ఇలా ఉంది. కాయలు చాలా చాలా కాసినవి. ఇంకా ఈ ఒకటే కాదు ఫ్రెండ్స్ మనకి, ఇగో ఇక్కడ కూడా ఉన్నవి. దీన్ని అయితే మా ఊర్లో అయితే కట్టెలు కొట్టుకుంటారు. దీన్ని కట్టెలు నరకని పొయ్యిలో కూడా పెడతారు ఫ్రెండ్స్. మీకు అయితే సిటీ అయితే గ్యాస్ అయితే పెడతారు. ఇదిగో ఏకమున్న ఫ్రెండ్స్ మనకైతే చెట్టు అనేది ఇవన్నీ మనకే ఫ్రెండ్స్. ఇక్కడైతే చా ఇంకా పోయి పోతా పోతా పొయ్యికి దండుగా ఉండవి. ఇక్కడైతే కొండ అయితే అంతా పచ్చగా లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పశువులు కానీ మేకలకు అయితే అస్సలు ఏం లేదు ఫ్రెండ్స్. అంతా గడ్డి అనేది వణికిపోయింది ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఎక్కడ పచ్చ లేదు కొండ అంతా మాత్రం మొత్తానికి ఇలా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఏం చేయాలి ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది వచ్చింది మా మూగు జీవారికి. వాటిని ఎవడు పచ్చడం లేదు, ఏమో అది ఇది తింటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొడుకులో ఏం లేకపోతే అదేగా పీసా ఇది ఇవి అంటే తింటున్నాను ఫ్రెండ్స్. కోతులు మట్టి తింటున్నాను ఫ్రెండ్స్, మన్ను మన్ను తింటున్న కోతులు. ఏం చేయాలి ఫ్రెండ్స్, అట్లా బాధ ఎవడు పట్టుకోవడం లేదు. ఇంకోటి నా ఫుల్ వీడియో చూస్తారు కానీ లైక్ కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. మనకైతే మనం కొట్టాలని చాలా మంది నాన్నతో కోరుతున్నాను.